నమస్తే అండి, welcome to Sahasra vlogs. ఈరో ఈరోజు రథసప్తమి చేసుకున్నామండి మా ఇంట్లో. ఇదిగోండి, ఏరు పిడకలతో దాయి పెట్టాను. అది నాకు పెట్టడం రాక బొగ్గుల పొయ్యిలో పెడతానండి. ఇదిగోండి, ఇలా సర్దుకున్నాం. కరెక్ట్గా తులసమ్మ దగ్గరికి వస్తాడండి సూర్యుడు, దానికోసమని అక్కడ సర్దామండి. కొంచెం ఎత్తులో పెట్టుకున్నామండి ఈరోజు ఈసారి. అండి ఆవు పిడకల మీద ప పరమాన్నం అండి, పూజ రథము, రేగిపళ్ళు, పెసలు, మొలకలు, చిలకడ దుంప, చెరుకు ముక్క ఇవన్నీ పెడతామండి. ఇదిగోండి, హారతి అవుతుంది. సూర్యుడు కరెక్ట్గా అక్కడ ఉన్నాడండి, అందుకని అక్కడ పెట్టుకున్నామండి. ఆ సూర్యభగవానుడు మనందరికీ ఆయు ఆరోగ్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఇదండి మా ఇంట్లో రథసప్తమి పూజా విధానం. మా ఇంట్లో ఏంటంటే ఈ పద్ధతిగా ఎలా చేస్తారో పూర్వీకులు అలా చేయాలి అంటారండి. అందుకని ఇలా ఈ విధంగా చేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.